మా టూ టౌన్ police స్టేషన్లో పనిచేస్తున్నటువంటి మహిళా కానిస్టేబుల్ ఏ ఢిల్లీశ్వరి, అమ్మాయి వయసు ఇరవై నాలుగు సంవత్సరములు, ఇంకా వివాహం కాలేదు. ఈ అమ్మాయి రెండు వేల పద్నాలుగులో ట్రైనింగ్ చేసి నేరుగా two town police station duty రావడం అయింది. ఈ అమ్మాయితో పాటు సుమారు ఇంకా ఐదు మంది women కానిస్టేబుల్స్ ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి అందరితో బాగా ఉంటూ మంచి డ్యూటీలు చేస్తూ బాగా చేస్తూ ఉన్నింది. సో మా స్టేషన్లో బాగా చలాకీగా ఉంటుంది, వర్క్ కూడా బాగా చేస్తుంది. అందరితో, సిబ్బందితో, కన్సర్న్ ఇన్స్పెక్టర్తో, ఎస్ఎల్తో బాగా ఉంటూ బాగా ఆప్యాయతగా మాట్లాడుతూ ఉండేది. కానీ నిన్న డ్యూటీ చేసుకుని ఇంటికి వెళ్ళింది. ఆ అమ్మాయి police స్టేషన్కు దగ్గరలోనే సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఒక బాడుగిల్లు తీసుకుని ఆ ఇంట్లో ఉంది. సో నిన్న డ్యూటీ చేసిపోయింది. అది తర్వాత ఆమె ఎప్పుడు ఆత్మహత్య చేసుకుంది ఏం తెలియలేదు.
ఈరోజు మార్నింగ్ డ్యూటీకి రాలేదు.
ఈరోజు మార్నింగ్ డ్యూటీకి రాలేదు. వెరిఫై చేశారు ఇన్స్పెక్టర్ గారు. ఎందుకు రాలేదని ఉద్దేశంతో women home head constable women హోంగార్డ్ను పంపించి చూస్తే కిటికీలోంచి చూస్తే ఆమె ఉరేసుకొని చనిపోయి కనిపించింది.
women home Leelavathi
వెంటనే ఈ విషయము ఇన్స్పెక్టర్ గారికి తెలియజేయడము, ఇన్స్పెక్టర్ గారు కూడా వెంటనే నాకు తెలియజేయడము జరిగింది. వెంటనే వచ్చి చూస్తే ఉరేసుకొని ఉంది. సో అందరి సమక్షంలో ఆ డోర్ పగలగొట్టి మేము లోపలికి పోయి చూసాము. చూసి మా ఇంట్లో వచ్చిన సిబ్బందితో ఆ అమ్మాయిని తాడు కోసి చున్నీని కోసి కిందికి దించడం జరిగింది. ఆ అమ్మాయిని అంతా రూమ్ అంతా వెతకడం జరిగింది.
చేశాను చేశాను
ఫ్యాన్
అది కూడా చేశాను.
ఎటువంటి suicide నోట్ కానీ ఏమీ దొరకలేదు, ఏమీ కనిపించడం లేదు. సో మాకు ఇంత బాగా ఉన్న అమ్మాయి ఉన్నట్టుండి ఈ విధంగా జరిగిందానా మేము కూడా చాలా బాధపడుతున్నాము. మరి దీనికి కారణము వాళ్ళ ఇంటి కుటుంబ కలహాలు ఉన్నాయా, ఇంకేదైనా ఉన్నాయా అనే ఉద్దేశం, ఆర్థిక లావాదేవీలతో ఉన్నాయా అనేది పరిశీలించాల్సి ఉంది.
ఆర్థిక విచారణ
ఎందుకంటే ప్రస్తుతం ఎటువంటి suicide నోటు కూడా దొరకలేదు కాబట్టి దాన్ని మేము ఇన్వెస్టిగేషన్ చేసి దాని పదు తదుపరి ఏమి ఎందుకు అనే ఉద్దేశం అనేది కూడా ఎంతవరకు సాధ్యమో అది మీకు తెలియజేస్తాం.
డిపార్ట్మెంట్ చేసి.
ఆయన మన గోపాల్కి రాజు టి గోపాల్కి ఫోన్ చేయి చెప్పేసినావా, వస్తారు వాళ్ళు.
చెప్పి వాళ్ళు రేపు ఆటికి వస్తారు.
చిన్నపిల్ల కాబట్టి మేము కూడా.